మీరు సెక్యులరిజం తీసుకురాకండి, పనికి వాళ్ళ సెక్యులరిజం. యాక్షన్ తీసుకోండి. మీ ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హ్యాబిట్. గోరక్షక్ని పిల్లగాని పట్టుకొని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ ఎంఐఎం, ఈ గూండాలు వీళ్ళందరికీ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. నెత్తికెక్కి కూర్చుంటా ఉన్నారు, పోలీసులు ఉన్నారు. మళ్ళా ఇవాళ దొంగ అలిగేషన్లు పెడతా ఉన్నారు సోను సింగ్ మీద, ఈయన ఎక్స్టార్షన్ చేస్తున్నాడు అని. నేను చెప్తా ఉన్నా, రాచకొండ సిపి రేవంత్ రెడ్డి కాదు, ఎక్స్టార్షన్ అలవాటు లేదు ఈయన. గోరక్షకులు ఎక్స్టార్షన్ చేయరు, ఈ పిల్లగాడు అసలు చేయడు. రేవంత్కి అలవాటు ఉంది మీ సీఎం. మీరు సెక్యులరిజం తీసుకురాకండి, పనికి వాళ్ళ సెక్యులరిజం. యాక్షన్ తీసుకోండి. ఇబ్రాహిం ఎందో వాడు, he seems to be an habitual offender. ఇట్లాంటి వాళ్ళు బయట ఎందుకుంటారు? మీ ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల వదిలేస్తున్నారు, నెత్తికెక్కి కూర్చుంటున్నారు, ఇష్టానుసారంగా చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఇవాళ జాగలాన్ని తొక్కి పెడితే సమాజం బాగుంటది, సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయింది. ఏం తమాషాలండి, ఏం తమాషాలు? మీ ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హ్యాబిట్. గోరక్షక్ని పిల్లగాని పట్టుకొని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా. ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో చిన్న స్లాటర్ హౌస్ తయారైపోయి ఇల్లీగల్ యాక్టివిటీ విపరీతంగా అవుతున్నది. ఓవరాల్ ఈ స్లాటర్ హౌసెస్ మీదనే రివ్యూ చేయాలి, ఇవి నడవాలన్నా నడవద్దా అని. ఆ స్లాటర్ హౌస్ ఒకటి చూపించుకొని ప్రతి ఇంట్లో చిన్న ఈ ఆవులని, చిన్న చిన్న దూడలని చంపే కార్యక్రమం నడుస్తా ఉన్నది. బుర్ర ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఈ పనికి మాల అలిగేషన్లు పెట్టుడు కాదు. Heights of irresponsibility. SC ST atrocity case ఎందుకు పెట్టలేదండి? బుక్ చేయలేదు అందులో, ఎందుకు చేయలేదు? కాబట్టి ఈ విచ్చలవిడితనాన్ని బంద్ చేయాలంటే పోలీసులు ఇండిపెండెంట్ గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.